ఫ్రెండ్స్, మా ఊర్లో ఎవరి దగ్గరైనా పని ఉందంటే వాళ్ళ దగ్గర మేము వెళ్తాం, వాళ్ళేమంచి మా దగ్గర వస్తారు. ఈ విధంగా ఒకరికొకరు సాయం చేసుకుంటూ పని అయితే చేసుకుంటాము. ఈ పొగ చేయడం వలన దోమలు అయితే మా నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ విధంగా కలప అయితే తీసుకుంటాము మా తోటలకి మేము. ఫ్రెండ్స్, ఇదిగో మా వదిన గారు అయితే పనస పిక్కలు అయితే తీస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో ఎక్కువగా మా కాఫీ తోటల్ని మేము వీడింగ్ అయితే చేస్తుంటాము. ఈ రోజు ఇదంతా కూడా మీకు చూపిస్తాం, మా కాఫీ తోటలను ఏ విధంగా వీడింగ్ చేస్తాము, ఆ కాఫీ మొక్కలకి ఏ విధంగా మేము జాగ్రత్తలు తీసుకుంటాం అన్నది. గత వారం అయితే గణేష్ వాళ్ళది కాఫీ తోట వీడింగ్ చేస్తాం, అలాగే మాది కూడా అయిపోయింది. ఈ రోజు చిన్నారావ్ వాళ్ళది అయితే అవుతుంది, ఇంకా లక్ష్మణ్ వాళ్ళది అయితే ఇంకా అవ్వలేదన్నమాట. ఎలాగో ఈ కాఫీ తోటలు శుభ్రం చేస్తున్నాం కదా, చిన్నారావ్ వాళ్ళది అవుతుంది. చిన్నగా వీడియో తీసి చూపిద్దాము ఈ కాఫీ తోటలని మనం ఏ విధంగా శుభ్రం చేస్తున్నాం, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం అనేది చిన్నగా వీడియో అయితే తీసి మన వాళ్ళకి చూపిద్దాం అనేసి చిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే చిన్నారావ్ వాళ్ళ కాఫీ తోటకు అయితే వెళ్దాము, మీకు ఇదంతా కూడా చూపిస్తాం పదండి ఈరోజు. ఫ్రెండ్స్, చిన్నారావ్ వాళ్ళ కాఫీ తోట అయితే ఎంతో దూరం కాదు, మా ఊరికి దగ్గరలో అనమాట. వెనకాల మా ఊరు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. మా ఊరికి వెనకాల ఇదిగనమాట, ఇక్కడ ఉంది వాళ్ళ కాఫీ తోట అయితే. వెళ్దాం, మరంత దూరం అయితే కాదు, చాలా దగ్గర. ఆ కాఫీ తోటకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న మొక్కలు చెట్లన్నీ కూడా మీకు చూపిస్తాం రండి. మీకు ముందు కనిపిస్తుంటాయి చిలువర చెట్లు అనమాట అవి. ఆ వెనకాల అయితే ఉంది తోట పెద్దగానే, వెళ్దాం రండి. ఇది చిన్నారావ్ వాళ్ళది తోట అనమాట. చూస్తున్నారు కదా వెనకాల కాపు చెట్లు అయితే మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయో. చాలా మంచిగా కాపుగా అయితే వచ్చింది ఈ సంవత్సరం అయితే. గత సంవత్సరం కూడా ఎలా కాసింది కదన్నా?
ఇది అంటే కింద కింద కిందకి బాగానే కాస్తుంది రాజు, పైకి అయితే కాపు సరిగా రావట్లేదు.
అవును, ఆహా,
ఎందుకో మళ్ళీ అది పరిశుభ్రత మా నాన్న వాళ్ళు కోస్తుంటే పరిశుభ్రత చేయలేదు.
అవును,
ఇది మేము మేము కోస్తూ మేము పరిశుభ్రత నీట్గా చేస్తుంటే కాపులాగా ఇరువుగా వస్తుంది.
అవును. మీరు చెప్తున్నారు కదా వాళ్ళ నాన్న వాళ్ళు చేసినప్పుడు సరిగ్గా చేయలేదంట, పైన అన్న వాళ్ళు అయితే చేశారు, కాస్త బాగానే వస్తుంది ఈ సంవత్సరం అయితే కాపు అయితే. ఇదిగో మా వెనకాల చిలువర చెట్లు, తర్వాత మంచి మిరియాల చెట్లు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను దగ్గరికి వెళ్ళాక. మిరియాలు కూడా చాలా మంచిగా అయితే కాపుకి వచ్చింది, మీకు దగ్గర నుండి చూపిస్తాము. పద నెట్ వెళ్దాం. ఎలాగెళ్ళాలి?
అలాగే వెళ్దాం రాజు. ఇటు అయిపోయింది, వీడింగ్ చేసాము.
అలాగెళ్దాం. ఇటు చేస్తారా?
ఇటు అయిపోయింది కొద్ది.
నిన్న చేసారా అన్న?
నిన్న
ఇది ఎన్ని ఎకరాలు ఉందన్న ఇది మీ తోట?
ఎకరం ఉంది రాజు.
ఎకరంలో ఉందా?
ఎకరం ఉంది.
సంవత్సరానికి ఎంత వస్తుంది అన్న మీకు ఇది అమ్మితే?
ఇది మిరియాలు ఒక ముప్పై, ఇది ఒక ఇరవై వస్తుంది రాజు కాఫీ.
ఒక యాభై వేలు అమ్ముతారు అయితే.
యాభై వేలు.
ఫ్రెండ్స్, మా ఊర్లో ఎవరి దగ్గరైనా పని ఉందంటే వాళ్ళ దగ్గర మేము వెళ్తాం, వాళ్ళేమంచి మా దగ్గర వస్తారు. ఈ విధంగా ఒకరికొకరు సాయం చేసుకుంటూ పని అయితే చేసుకుంటాము. మరి కొంతమంది అయితే పనికి రాము మేము, మామూలుగా మాకు డబ్బులు ఇవ్వండి అంటే డబ్బులు కూడా ఇస్తారు. ఆ విధంగా ఆల్రెడీ చిన్నారావు అయితే మా తోట పనికి అయితే వస్తారు, అందుకని నేను కూడా చిన్నారావు వాళ్ళ దగ్గర తోట పనికి వచ్చాను. గణేష్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళావు కదండి నువ్వు?
వెళ్ళి గణేష్
గణేష్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాడు అనమాట. ఇది ఈ విధంగా ఒకరినొకరు సాయం చేసుకుంటూ మా పనులు అయితే మేము చేసుకుంటాము. ఫ్రెండ్స్, మా వెనకాల మిరియాల చెట్టు అయితే ఉంది, మీకు చూపిస్తాను చూడండి. మంచి కాపుకి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఇదిగో చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ కూడా చేసాం మేము మిరియాలు ఏ విధంగా తీస్తారనేసి. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే చూడండి, మన ఛానల్ అయితే ఉంటుంది. ఇదిగో చిలువరి చెట్టు కూడాను మంచి కాపుగా అయితే వచ్చింది. ఇది చూడండి. ఈ మిరియాలు ఎంతనా? ముప్పై వేలకు అమ్ముతారా?
అంటే సంవత్సరానికి పెరుగుద్ది తగ్గుద్ది రాజు.
అవును
ముప్పై వేలు రావచ్చు, ఇరవై వేలు రావచ్చు. కాపు ఎక్కువ వస్తే ఎక్కువ రావచ్చు, తక్కువ వస్తే తక్కువ రావచ్చు.
అవును, అదే అదనమాట. కొద్దిగా కాపు అయితే మంచిగా వచ్చి ఉంటే మనకు ఆదాయం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అక్కడక్కడ ఇంజక్షన్లు అయితే వేస్తున్నారు. ఇక్కడ దోమలు అయితే మామూలుగా లేదు ఈరోజు. ఇంకా వాటికి పండగే పండగ, రక్తదానం చేయాల్సింది ఇంకా. పదండి, కాఫీ తోటలకు వచ్చిన తర్వాత దోమలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి మాకు. ఎటు పక్క నుంచి చేద్దామన్నా?
అటు శివారికి వెళ్దాం రాజు.
శివారికా?
శివారు వెళ్దాం.
చివరికి అయితే వెళ్దామంటారండి. అన్న ఎక్కడి నుంచి ఉందన్న శుభ్రం చేయడం ఇప్పుడు?
ఇదే రాజు, ఇక్కడ నుండి అంతవరకు ఉంది, అటు ఇంకా బాగానే ఉంది సగం వరకు.
ఆహా, ఈ సగం వరకా? చేసేస్తాం. అంతా పిచ్చి మొక్కలు అయితే లేవు, కలుపు అయితే లేదు, ఇవన్నీ ఫాస్ట్గానే అయిపోద్ది.
సంవత్సరం సంవత్సరం చేస్తున్నాం కదా రాజు, తక్కువ ఉంది.
అందుకనే అంత లేదనమాట. ఈరోజు కాఫీ తోటలో కలుపు అయితే మొదలు పెడదాం రండి, తీసేద్దాం ఈరోజు మొత్తం అంతా. బామర్ది ఎక్కడైనా మంట పెట్టు బామర్ది, లేకపోతే మనకి ఇంకా రక్తపాతం ఇంకా చూస్తే మామూలుగా లేదు. దోమలు అయితే కుడుతున్నాయి కదా, ఇందాక చెప్పాం కదా, ఇంకా మామూలు కుట్టట్లేదు. ఫ్రెండ్స్ మా తోటల్లో ఎక్కువ కలుపు వచ్చే మొక్క అయితే ఇది ఇక్కడ ఉంటుంది చూడండి. మా భాషలో అయితే మేమైతే మిడత మొక్క అనేసి అంటాము. ఇవి అన్నమాట. ఈ మొక్కలు అయితే ఉంటాయి, ఇవన్నీ తీసేయాలి. ఈ మొక్కలు ఎక్కువ ఉన్నాయంటే మనకు తోటంతా కూడా ఇంకా ఈ సంవత్సరం ఇలాగ ఉందంటే దీంట్లో నుండి పువ్వులు వచ్చిన తర్వాత మంచి విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాలు వచ్చాయంటే ఇంకా చాలా ఎక్కువగా వస్తుంది, తోట మొత్తం ఇంకా అయిపోతాయి. అందుకని సంవత్సరం సంవత్సరం మేమైతే శుభ్రం చేస్తాం. చిన్న చిన్న తీగలు కూడా ఉంటాయి, తీగ దుంపల యొక్క తీగలు అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి. ఇవి అల్లుకొని పోతుంటే మనకు కాఫీ చెట్లు ఉంటాయి. ఆ కాఫీ చెట్లకి మొత్తం పట్టేస్తాయంటే ఇంకా కాఫీ చెట్లు వాటికి ఉన్నటువంటి బలం మొత్తం ఇవి లాగేసుకొని కాఫీ చెట్లు మొత్తం నీరసంగా అయిపోతాయి, ఎక్కువగా కాపు కూడా రాదు. గత వారం అంతా కూడాను ఇదిగో గణేష్ వాళ్ళది మాది చేస్తాం, లక్ష్మణ్ వాళ్ళది ఇంకొంది, ఎప్పుడు చేస్తారో తెలియదు. ఫ్రెండ్స్ ఈ విధంగానే కాఫీ తోటలో ఉన్నటువంటి కలుపు మొత్తం తీద్దాము. తీసిన తర్వాత కొంతవరకు తీసిన తర్వాత మీకు చూపిస్తాం మళ్ళీ. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలాంటి దగ్గర ఏంటంటే చీమలు ఉంటాయి కదా, కర్ర చీమలు ఉంటాయి, అవి ఉంటాయి అన్నమాట, కుడుతుంటాయి ఒక్కొక్కసారి. తర్వాత మంచి పురుగులు కూడా వస్తుంటాయి కొన్ని.
ఆ కరిసిమలు కుట్టిన బాగా మంట రాజు.
అవునవునన్న అది. తర్వాత ఏమంచి మనకు నరదలు కూడా ఉంటాయి కదా,
అవి కూడా ఉంటాయి.
అవి ఉన్నప్పుడు కూడాను కుడితే ఇంకా మామూలుగా మంట అయితే ఉండదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, లక్ష్మణ్ అయితే మంట అయితే పెట్టారు. దోమలు కుడుతున్నాయి కదా మాకు, ఈ పొగ చేయడం వలన దోమలు అయితే మా నుండి దూరంగా వెళ్ళిపోతాయి. అందుకని చెప్తేనే మంచి లక్ష్మణ్ కొద్దిగా పొగ అయితే పెడుతున్నారు ఇక్కడ. చూడు బామర్ది, తోట మొత్తం తగలెట్టేస్తాను నువ్వు. చిన్నారావు నీకు ఇంకొంచాడు ఇంకా. రెండోదిగా చిన్నారావు వాళ్ళు అయితే కింద నుండి శుభ్రం చేస్తున్నారు, అక్కడికి వెళ్దాం, అక్కడి నుంచి వెళ్ళి పైకి తీసుకొచ్చేద్దాం. బామర్ది అయిపోయిందండి ఇది.
దా అన్నా, లే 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 లే.
రాజు దోమలు బాగా కుడుతున్నాయి రాజు.
ఇది ఇక్కడే నుంచి చిన్నారావ్ వాళ్ళ ఆవిడ గారు అయితే ఉన్నారు, అక్కడ నుంచి కలుపు తీస్తున్నారు. మేమైతే కింద నుంచి వచ్చాము, ఇక్కడ నుంచి అయితే కలుపు తీస్తున్నాం మేము. కత్తి అయితే అంతగా వాడాల్సిన అవసరం లేదు కదానా.
అక్కడక్కడ ఉంటుంది రాజు.
ఫ్రెండ్స్, కాఫీ మొక్క యొక్క ఎదుగుదల గురించి మీకు చెప్పాలి. ఇక్కడ చూడండి, చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. ఈ విధంగా మరీ ఎంత పొడవుగా ఇలా ఎదుగుతుంది చూడండి. ఇవైతే మనకి ఎదుగుతున్నాయి కదా అనేసి ఇలా ఉంచకూడదు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత మనకు తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని మా వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలోని ఇవన్నీ ఈ విధంగా ఇరిపేస్తారనమాట. ఇదిగో ఈ విధంగా తీసేస్తారు ఇవన్నీ. ఈ విధంగా తీసేయడం వలన ఈ కిందన ఉన్నాయి కదా ఈ కొమ్మలు, వీటికేమొంచి వీటికి వెళ్ళి బలం అంతా కూడా వీటికి వెళ్ళిపోద్ది. ఆ కాఫీ చెట్టు కూడా కొద్దిగా బలంగా అయితే వస్తుంది. ఈ విధంగా తీసి పడేయాలి. ఇది మామూలు పొడవుగా వచ్చి ఉంటే ఇంకా సగం తీస్తారు ముందుగానే. అలానే ఈ మొక్కలు ఉంటాయి కదా, మొక్కల యొక్క చివరి భాగం కూడాను ఈ విధంగా కత్తిరించాలి. ఇవి ఉన్నాయా, ఇవైతే చివరి భాగం ఇలా ఇరిపేయాలి. ఎందుకంటే ఈ విధంగా ఇరపడం వలన ఈ యొక్క కాఫీ చెట్టు అంతా కూడాను ఇక్కడ నుంచి మళ్ళీ మొలకలు వస్తాయి, అంటే చిన్న చిన్న పిలకలు అనేవి వస్తాయి అన్నమాట. ఆ విధంగా చేయడం వలన కాఫీ చెట్టు అనేది కాస్త ఎక్కువ కాలం వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదంటే ఈ చివరికి అలాగ ఎదుగుకుంటూ వెళ్ళిన తర్వాత ఆ చివరి నుండి ఇంకా చనిపోయి వస్తాయి. మీకు చూపిస్తాను ఆగండి. ఎక్కువగా ఎదగడం వలన ఇదిగో ఈ విధంగా అయితే కొమ్మలు అయితే చూడండి చాలా సన్నగా సన్నబడిపోయి ఈ విధంగా చనిపోతుంటాయి. అందుకనే మా వాళ్ళు ఇలాగ వచ్చినవన్నీ కూడా కొద్దిగా నీరసంగా కనిపిస్తే అవన్నీ కూడా నిరిపేసుకుంటారు. అందుకనే మా వాళ్ళు ఎక్కువగా ఈ కాఫీ వీడింగ్ చేస్తున్నప్పుడు ఈ కాఫీ మొక్కలు ఇవన్నీ కూడాను అక్కడున్న సైడ్లో ఉన్నటువంటి పిలకలన్నీ కూడా తీసేస్తారు. ఫ్రెండ్స్, గత రెండు రోజుల నుంచి మా ప్రాంతంలో అయితే పెద్దగా వర్షాలు అయితే పడుతున్నాయి. మరి మీ ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి లేదంటే కామెంట్ చేయండి. ఈ రోజు కూడా చూద్దాం, మరి కాసేపట్లో వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి వర్షం పడితే కనుక ఏం చేయలేం. మరి వర్షం పడకపోతే ఇదంతా పూర్తి చేసి వెళ్దామని చూస్తున్నాం మేమైతే. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక కాఫీ మొక్క అయితే ఉంది, బాగా నీరసంగా ఉంది చూడండి. ఏమాత్రం కూడా బలం అయితే లేదు, శక్తి కూడా లేదు. ఇదైతే చిన్నారావు అయితే తీసేస్తాను అంటున్నారు. ఇది తీసిన తర్వాత మళ్ళీ ఇందులో మొక్క నాటుతారనా?
ఇందులో మొక్క నాటవచ్చు, లేకపోతే టైం పడుతుంది అంటే మొక్క లేకపోతే మళ్ళీ నరికి వదిలేస్తే అక్కడ నుండి మళ్ళీ కొత్త మొలకలాగా వస్తుంది రాజు.
అవునవును, ఆ విధంగా అనమాట. లేదంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇక్కడే ఇంకా మొక్క అయితే నాటొచ్చు. తీసే చూసారు కదా, ఇలాంటి మొక్కలు ఈ విధంగా కలుపు తీసినప్పుడే మా వాళ్ళు అయితే తీసేస్తారు ఒకసారిగా. ఈ పొగ పెట్టడం వలన మా దగ్గరికి వచ్చినటువంటి దోమలు కూడా దూరంగా వెళ్ళిపోయాయి, అంతగా కుట్టట్లేదు ఇప్పుడు, అంత బాగానే ఉంది. మేము మాట్లాడుతుండగానే మన వాళ్ళు అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి. ఇదనేది కూడా తీసేలా
అది నరకే నరకే రాజు, నరకే వదిలే.
నరకేలా, ఇదిగో లాగేసని వస్తుంది.
నరకే వచ్చిందా?
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, కిందన కూడాను వేర్లు కూడా అంత బలంగా అయితే ఇక్కడికి వెళ్ళలేదు, చాలా నీరసంగా ఉంది మొక్క కూడాను. వచ్చే సంవత్సరానికి మంచి మొక్కలు నాటన పెద్దవి తీసుకొచ్చి.
నర్సరీ ఉంది.
నర్సరీ ఉందా? మరి సంవత్సరం నాటాల్సింది కదా ముందుగా తీసి.
పని ఖాళీ లేక నాటలేదు.
ఆహా, అవునా.
ఇదనమాట. ఇలాంటి మొక్కలన్నీ ఉండడం వలన కాఫీ మొక్కలకి కానీ, తర్వాత మనకు మిరియాలు ఉంటే మిరియాలకు కూడా అంత బలం అయితే ఉండదు. ఎందుకంటే వీటి యొక్క రాపిడి తర్వాత మంచి వాటికి ఉన్నటువంటి ఆ వాసన లాంటివి పడితే అవన్నీ కూడా కాపు అయితే రావన్నమాట. అందుకనే ప్రతి సంవత్సరం కూడా మేము ఈ విధంగా కలప అయితే తీసుకుంటాము మా తోటలకి మేము. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తోట మధ్యలో అయితే ఉన్నాము. చూడండి, అన్న వాళ్ళు అయితే కింద నుండి చేసుకుని వస్తున్నారు. చిన్నారావు తర్వాత నుంచి వదిన తర్వాత నుంచి గణేష్ కూడా కింద ఉన్నాడు. అన్న ఏం చేస్తున్నావురా?
వస్తున్నాను వస్తున్నాను.
రా తీసుకుని రా. ఇక్కడ నుంచి అయితే ఎక్కువ తీస్తున్నాను.
లే నువ్వు పైనుంచి తీయు.
ఇక్కడ నుంచి ఎక్కువగా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మిరియాల మొక్కలు ఉన్నాయి కదా, ఇవి చూడండి ఏ విధంగా పాకేసి ఉన్నాయి ఇవి అంతా కూడా. ఇవి ఇవన్నీ తీసేయాలి, లేదంటే మనకు కిందనంతా కూడాను మామూలు గుబురుగా అయిపోయి అందులో ఈ పాములు ఉంటాయి కదా, పాములు అయితే వచ్చి చేరే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకని మేమంటే ఈ విధంగా కిందకి నేల కాసి వచ్చినవన్నీ కూడా తీసేస్తాము. చూడండి ఏ విధంగా పాకేస్తున్నాయి ఇవన్నీ శుభ్రంగా తీసేసుకోవాలి.
ఇక్కడ అన్య వాళ్ళ దగ్గర కొంచెం పర్లేదన్న పిచ్చి మొక్కలు.
అమ్మ మీ దగ్గర చేసాం చూడు, చుక్కలు కనిపించాయి.
మా దగ్గర అయితే పిచ్చి మొక్కలతో పాటు గడ్డి భయంకరంగా ఉంది కదా, రెండు వారాలు పట్టింది తీయడానికి,
అమ్మ మామూలుగా లేదు. పూర్తిగా అయిపోయిందా?
అయిపోయింది.
నేనంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు వెళ్ళాను.
అన్య వాళ్ళ దగ్గర అయిపోద్ది, ఎందుకంటే గడ్డి లేదు కదా అంతా.
గడ్డి లేదు, అంతగా ఇబ్బంది కూడా లేదు, ఈజీగా అయిపోద్ది.
అంటే ఇప్పుడు సగం తీసాం, ఇంకా సగం ఉందన్నమాట. చిన్నారావు అనే వాళ్ళు వెనక నుంచి వస్తున్నారు, మేము ముందు ఇది పైనుంచి, అనే వాళ్ళు కొద్దిగా కింద నుంచి. ఈరోజు మొత్తం అయిపోద్ది కదా. నేనైతే అయిపోద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే పిచ్చి మొక్కలు ఎక్కువ లేవు.
వేసుకోవి.
తీసుకెళ్ళి మీ తోటకి.
లేదులే మా తోటకి ఇంకా ఆల్రెడీ అవుతున్నాయి. ఇంకా
ఓకే, ఇంకా అలా తీసుకుంటూ ముందుకెళ్దాం.
కొద్దిగా సగం వరకు ఇంకా ఒక ఇంత ఒక అరగంట పడుతుంది. ఇప్పుడు సాయంత్రం అయిపోద్దా? సగం వరకే కదా అనేసి అన్నాడు. మరి ఎంతవరకు ఉంది సగం అంటే చాలా పొడవు ఉంది ఫ్రెండ్స్. ఆ శివారు కూడా వెళ్ళాలి. మేమైతే ఆ శివారు నుంచి వస్తున్నాం కదా, ఇంకా దగ్గరికి సాపుగా ఉంటుంది అనమాట ఈ శివారు నుంచి ఆ శివారికి. చూడాలి మరి ఇంకా సాగబెట్టడం అన్నాడు సగం వరకు అనేసి అంటే ఇంకా సగం అనేసి అన్నారు కదా, మనమైతే ఇప్పుడు సగంలో ఉన్నాం, ఇంకా సగం ఏమో అవతల ఉంది. శుభ్రం చేసుకొని వెళ్దాం. ఇందాకైతే చినుకులు పడ్డాయిరా చక్కగా.
పడింది, నేను వస్తుంది అనుకున్నాను కానీ తగ్గిందిలే.
ఇంకా వర్షం వస్తే ఇంకా ఈరోజు చిన్నారావ్ వాళ్ళ తోట ఇంకా శుభ్రం అవ్వదు, ఇంకా అలా ఉండిపోద్ది. కలుపు పీకడం కాదు కదా, ఇంకా మొత్తం అంతా అలా ఉండిపోద్ది.
అంటే ఈ వర్షం ఎలాగంటే రెండు మూడు ఆ టైంకి దిగుతుంది, ఇంకా నాన్ స్టాప్గా రాత్రి వరకు వస్తూనే ఉంది వర్షం మొత్తం.
నైట్ అయితే ఎనిమిది గంటల వరకు కొట్టింది, ఇంకా మామూలుగా కాదు
నిన్న వచ్చిందంటే భయంకరంగా వచ్చింది వర్షం. ఈరోజు మరి చూడాలి మధ్యాహ్నం తర్వాత.
వస్తుంది. ఇదిగో చూడు, ఇక్కడ ఏదో జీరక చెట్టులాగా పొడవుగా పెడుతున్నారు. ఇది ఇంత పొడవు ఉంటే ఎక్కడ ఇది?
నరకలేదు.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత పొడవు చెట్టు ఉంటే ఏ విధంగా కోస్తుంది చెప్పండి. ఇది ఈ హైట్లో ఉంటే మనకు రౌండ్గా తిరిగి తిరిగి కోయడానికి అవుతుంది, కానీ ఇంత పొడవు ఉంటే కోయడానికి అవ్వదు.
చిన్నారావు మరి నిచ్చెన తీసుకొచ్చి కోయాల్సి ఉంటుంది ఇక్కడ. ఎక్కడ లేదన్న కాయలు ఉన్నాయి.
రాజు తెలుసు కదా, ఇందాక చెప్పాను కదా రాజు, మా నాన్న వాళ్ళు కోస్తుండేరు అప్పుడే పెంచేశారు ఎదగాని ఎదగాని అనేసి.
అవును, అప్పుడు నిచ్చెనలు తీసుకొచ్చి కోద్దాం ఏమన్నా. చాలా పొడవు చెట్లు ఉన్నాయి. ఇందులో నేను ఇంకోటి అయితే గమనించాను, చిన్నారావు వాళ్ళ తోట లోపల ఈ విధంగా చీతఫలం చెట్లు, తర్వాత నుంచి పనస చెట్లు కూడా నాటుతున్నారు. చీతఫలం చెట్లు అయితే చాలానే ఉన్నాయి. అలాగే మనకు దానిమ్మ పళ్ళు ఉంటాయి కదా, దానిమ్మ చెట్లు అవి కూడా ఉన్నాయి వేస్తున్నారు. కాస్తున్నాయి అవన్నీ?
కాస్తున్నాయి రాజు. అంటే ఇవి అయితే తీయాలనుకుంటున్నాం, తీయాలిపోతున్నాం.
అవును అవునవును అవును
ఈ సీతపళ్ళలు వచ్చిన కాపు కాయట్లేదు, అంటే కాపు కాస్తున్నాయి కానీ మేమైతే ఈ కాపుకు రావట్లేదు, కోతులు వచ్చి తినేస్తున్నాయి.
అవును, సరిపోయింది. కాపు అయితే వచ్చిన తర్వాత కోతులు అయితే తినేస్తున్నాయంట, మనలు అయితే ఒకటి కూడా తినట్లేదు. పనస చెట్లు అయితే కాయట్లేదు కదన్నా?
ఇంకా కాయట్లేదు, చిన్న మొక్కలు ఉన్నాయి కదా, చిన్న చెట్లు,
అవును, ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయి. అవును, ఇంతకు ముందు ఇవి కూడా ఉండే ఏమన్నా మనకు పైనాపిల్ చెట్లు అవన్నీ వేసి ఉండరు తోటలో.
అవి కోతులు తినేసాయి. అందుకోసం మే తీసి పక్కన కూడబెట్టేస్తున్నాను.
ఇంకెందుకు రా, కాపు చెట్లు కూడా వాటికి ఇచ్చేయండి, తినేస్తాయి చక్కగా.
అలాగుంది.
కష్టం అంతా మీది, ఫలితం అంతా వాళ్ళకి సరిపోతుంది. ఫ్రెండ్స్, మా రోజువారీ జీవితంలో రోజుకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది మాకు ఈ విధంగా అనమాట. ఈ రోజు అయితే ఈ కాఫీ తోట పని, ఇంకా రేపటికి ఇంకా ఏదో ఒక పని ఉండే ఉంటుంది మాకు ఈ విధంగా. పశువులకి వెళ్ళడమా, లేకపోతే ఇంకా ఇలాంటి గరువుకి వెళ్ళడమా, లేకపోతే తోటకి వెళ్ళడమా అని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం మేమైతే. ఖాళీగా ఉండడం అనేది చాలా తక్కువ. ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోయి ఉంటేనే ఇంట్లో ఉంటాం, కొద్దిగా ఖాళీగా ఉంటాం అనమాట. ఆరోగ్యం బాగుంటే మాత్రం అడవికి వెళ్ళడము, లేదంటే కర్రలకి వెళ్ళడము, లేకపోతే ఆవులకి వెళ్ళడం అన్నట్టుగా ఏదో ఒక పని చేస్తుంటాం అనమాట ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కలు ఎక్కువగా ఉండడం వలన మేమైతే నిలబడి తీయడానికి అయితే అవ్వట్లేదు. చూడండి, చాలా దగ్గర దగ్గర ఉన్నాయి, అందుకనే ఇలా వంగుకొని ఇలా తీస్తున్నాం అనమాట. చిన్న రావాలి తర్వాత నుంచి వదిన నుంచి కింద నుంచి లక్ష్మి నుంచి పై నుంచి ఉన్నారు, తిరిగి తిరిగి తీస్తున్నాము. ఈ సంవత్సరం వచ్చినటువంటి కాపు నుండి చూడండి చిన్నగా మొక్కలు అయితే వచ్చున్నాయి, అవి కూడా తీసేస్తున్నాము. ఇవి చిన్న చిన్న మొక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇవి. అంటే లాస్ట్ సీజన్లో ఏంటంటే మనకు చివరి దాకా తీసుకోము కదా మేము, కొన్ని కొన్ని అయితే ఉండిపోతాయి. అవన్నీ ఉండి లారిపోయి ఈ విధంగా చిన్నగా మొలకలు అయితే వస్తున్నాయి. ఇవన్నీ ఇలాగ ఉంటే మళ్ళీ అడవిలాగా అయితే అయిపోద్ది, ఇంకా మామూలుగా ఉండదు. అందుకని చిన్నగా ఉన్నప్పుడే తీసేస్తున్నాం. ఒకేసారి కలుపు తీసినప్పుడే ఈ మొక్కలన్నీ కూడా తీసేస్తాం ఈ విధంగా. ఇదే ఇలాగ ఉంది ఇక్కడ, ఏంటిది?
ఏంటిది? ఏమో తీయ,
ఏదో కొక్కురు అది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అడవిలో వచ్చినటువంటి కొక్కు అనమాట ఇది. ఒకసారి కర్ర పుల్లలాగా ఉంది, నేను ఏదనుకున్నాను, నేను చూడలేదా?
కర్రపుల్లలాగుంది. లేదు
ఇదిగా చూడండి, ఇది అన్నకు అడిగితే మంచి ఏమో తెలియదు అంటున్నారు.
నిజమే.
కొత్తగా ఉంది, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి, ఇదిగో చేతి వేళ్ళు మనకి ఏ విధంగా ఉంటాయో అలాగనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదోది లేదు, మొండైపోయింది అది, ఎవరు పట్టుకెళ్ళిపోయారు. ఇలాంటి కొక్కుల్ని మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. అడవి ప్రాంతంలో ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. ఇక్కడ ఒకటి గోల్ అవుతుంది చూడండి, ఇదిగో మేమైతే బల్లపిడుగు అనేసి అంటాము. చిన్నప్పుడు చాలా ఆడుకునేవాళ్ళం. చాలా నునుపుగా ఉంటుంది, పట్టుకుంటే జారిపోతుంటుంది. ఇది చూడండి ఏ విధంగా ఉంది, ఇది చాలా బాగుంది. బల్లపిడుగు అనేసి ఉంటాం. ఇది సాగిందంటే సేమ్ మనకు బల్ల ఉంటుంది కదా, ఆ విధంగానే ఉంటుంది. ఇది కొద్దిగా కతిపినా సరే ఈ విధంగా ముడుచుకొని పోయి ఈ విధంగా ఒక ఐదు పది నిమిషాల వరకు అయితే అలా ఉండిపోతాయి. కొన్ని అయితే వెంట వెంటనే అయితే వెళ్ళిపోతాయి.
ఇంకా
దగ్గరికి వస్తేమా అదేగా కోట కనిపిస్తుంది, అక్కడ వరకేనా?
దగ్గర వస్తుంది అదే అక్కడ వరకు.
యా వాడు సాయంత్రం అన్నాడు ఇక్కడ.
అంటే ఇక్కడ ఏంటంటే గడ్డి నేను చెప్పాను కదా, అదే పిచ్చి మొక్కలు ఎక్కువ లేవు,
అవునవును
అందువలన తొందరగా అయిపోయింది అనమాట.
ఫ్రెండ్స్, మేమైతే సాయంత్రం వరకు ఇక్కడ ఉంటామేమోరా బాబు అనుకున్నాం. చూస్తూనే మంచి వచ్చి ఒక రెండు గంటలు అవుతుంటుంది మనం తీసి ఇక్కడ.
అవును,
అయితే వెంటనే అయిపోయింది. ఇంకొక అరగంట గంట తర్వాత ఏమంచి పని అయితే అయిపోద్ది. నెక్స్ట్ ఏం చేస్తాం రా, ఇంటికి వెళ్ళిపోవడమేనా?
ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇదనమాట. ఎందుకన్నా మాకు సాయంత్రం వరకు తీయాలరా అన్నావు నువ్వు.
అంటే మాట్లాడేలాగా నెమ్మదిగా చేస్తే
భయపెట్టించాడు అన్నయ్య.
అదే
టైం అయిపోద్ది అన్నాను, అందుకోసం సాయంత్రం అన్నాను.
సరిపోయింది. కందిరీగ పట్టు ఎక్కడ ఉందని అన్నాడు బాబాయ్.
కాల్ చేస్తారు.
కాల్చేసారా? ఫస్ట్లో మనం పొగ పెట్టాం కదా అక్కడ, దోమ అయితే కుట్టకుండా ఉండే. ఇక్కడైతే వస్తే మళ్ళీ స్టార్ట్ చేసే ఇవి మనం మాట్లాడుతున్నామని వచ్చే, లేకపోతే అక్కడెక్కడ ఉండి పసిగట్టు వస్తే తెలియట్లేదు, కానీ తరపాలు వచ్చేస్తున్నాయి నాకు ఇదంతా కూడా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఏమొచ్చి రెండు గంటలు అయితే అవుతుంది. ఇక్కడతో కలుపు అయితే తీయడం అయిపోయింది. కాఫీ తోటలో చిన్నార వాళ్ళది అయితే అయిపోయింది ఈ రోజుతో. మేము ఉదయం పది గంటల టైంకి అయితే వచ్చాము. ఇప్పుడు కలుపు తీసాం కనుక ఇంటికి అయితే వెళ్ళిపోతాం మేము. ఇప్పుడు
పనసపిక్కలు తీసుకొచ్చాం రాజు, కాల్చి తిందాము.
పనసపిక్కలు తీసుకొచ్చున్నారా? సరే అయితే ఇప్పుడు పనసపిక్కలు కాల్చి తినాక ఇంటికి అయితే వెళ్ళిపోతాం. మేమైతే ఇక్కడితో అయిపోయింది కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. మళ్ళీ ఇంకా పనసపిక్కలు తగలేసారు.
పదండి అక్కడికి మంట పెట్టి కాల్చి తిందాం.
పదండి ఫ్రెండ్స్. ఇదిగో మా వదిన గారు అయితే పనసపిక్కలు అయితే తీస్తున్నారు. కొన్ని అయితే మంచిగా లేవు అనుకుంటా. బొల్నాకి బో. కొన్ని అయితే మంచిగా ఉన్నాయి, కొన్ని అయితే కుళ్ళిపోయినాయి. పర్లేదులే, మనం కాల్ చేసుకుందాం.
పెట్టండి, కాల్చేద్దాం.
మంచిగా అయితే తిందాం, పాడైపోయినవి అయితే పారేద్దాం. ఇటు మంట కూడా నిప్పులు కూడా రెడీగా ఉన్నాయి ఇక్కడ. తింటారు రోజు
వేసేస్తావా?
వేసేస్తాను మరి. ఈ సంవత్సరం చివరిసారిగా తినడం ఇదేనేమో. బుస్సెర కొయ్యలు ఫ్రెండ్స్. ఇదిగో పనసపిక్కలు అయితే కాలుస్తున్నాం మేము. బా పొగ అవుతుంది బామ్మర్ది. తీసురా పుల్లలు మొత్తం తీసురా పైకి, నిప్పులు కూడా తీసుకొచ్చాం. ఫ్రెండ్స్ ఈ పనసపిక్కలు కాల్చిన తర్వాత తినేటప్పుడు అయితే మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్ లక్ష్మణ్ అయితే పనసపిక్కలు అయితే కాల్చాడు, మంచిగా ఉన్నాయి ఇవన్నీ. మేమైతే ఇప్పుడు తింటున్నాం, చాలా మంచిగా ఉడుకున్నాయి. కొన్ని అయితే పాడైపోయినాయి చూడండి. ఇదిగో ఈ పనసపిక్క అయితే చాలా మంచిగా ఉంది, మంచి టేస్ట్గా ఉన్నాయి, కొన్ని మంచి రుచి కలిగి ఉన్నాయి కాదన్నా.
కొన్ని కొన్ని పాడైపోయాయి రాజు.
అవును, అంటే మనం ఆగస్టులో అయిపోయాయి కదా మనకు పనసపళ్ళు. ఇదే మంచి సెప్టెంబర్ దగ్గరికి నెల పైన అవుతుంది, అందుకనే పాడైపోయాయి. ఈ విధంగా మేము పనికి వచ్చినప్పుడు పనస పీకలు కానీ, తర్వాత మంచి జొన్నలు కానీ ఇంకేమైనా తీసుకొచ్చి ఈ విధంగా తింటాము. అలానే మా వాళ్ళు ఏంటంటే అంబలు కూడా తెచ్చుకుంటారు. ఈరోజు మేమైతే అంబలు అయితే తీసుకుని రాలేదు. ఇవి అన్నమాట పనస పీకలు అయితే తీసుకొచ్చి మేమైతే తింటున్నాము. ఫ్రెండ్స్, వీడియో ఇప్పటి వరకు చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. ఆ కామెంట్స్ మొత్తం మేమైతే చదువుతాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాము. అంతవరకు సెలవు. Bye friends.